Hi guys, this is Raghu and welcome back to my channel.
Global lion, god of masses నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్లోనే అత్యంత భారీ స్థాయిలో తెరకెక్కిన చిత్రం అఖండ 2. రీసెంట్ గా ఎన్నో అంచనాల మధ్య పాన్ ఇండియన్ రేంజ్ లో గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద తొలి రోజు పాజిటివ్ రెస్పాన్స్ ను దక్కించుకొని రికార్డ్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతోంది. సో ఈ నేపథ్యంలోనే థియేటర్స్ లో విడుదలై ఫస్ట్ వీకెండ్ కూడా పూర్తయ్యేసరికి ఈ సినిమా ఏరియా వైజ్ గా సాధించిన కలెక్షన్స్, అలాగే అటు ఓవర్సీస్ లో సాధించిన కలెక్షన్స్ తో పాటు కొత్తగా బాలయ్య ఖాతాలో NBK 111 movie తర్వాత మరో కొత్త పాన్ ఇండియన్ మూవీకి కూడా శ్రీకారం చుట్టారు. మరి ఆ పూర్తి విశేషాలన్నింటినీ మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. అంతకన్నా ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ మీ దాకా చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద బాలయ్య జోరు మామూలుగా లేదు. అఖండ నుండి ఈ ఇయర్ సంక్రాంతి కానుకగా విడుదలైన డాకు మహారాజ్ వరకు వరుస సక్సెస్లతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో సరికొత్త చరిత్ర సృష్టించాడు. అయితే ఇప్పుడు రీసెంట్ గా అఖండ లాంటి సెన్సేషనల్ మూవీకి సీక్వెల్ గా తెరకెక్కిన అఖండ 2 సినిమాతో తొలిసారి పాన్ ఇండియన్ రేంజ్ లో ఎన్నో అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు రాగా తొలి రోజు బ్లాక్ బస్టర్ టాక్ ను అందుకొని మరోసారి విజయ డంకా మోగించాడు. ఇందులో బాలయ్య మాస్ అండ్ యాక్షన్ కి, పవర్ఫుల్ డైలాగ్స్ కి నార్త్ సౌత్ అనే తేడా లేకుండా థియేటర్స్ అన్ని షేక్ అవుతున్నాయి. ఫలితంగా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద రికార్డ్ స్థాయి కలెక్షన్స్ తో మోత పుట్టిస్తున్నాడు. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద దాదాపుగా 110 కోట్ల షేర్, 200 కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్సే బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా బరిలోకి దిగిన ఈ చిత్రం ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేసరికి తొలి రోజు paid premieres, advance bookings and day 1 final offline లెక్కలన్నీ కలుపుకొని తొలి రోజున 30 కోట్ల షేర్, 65 కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను అందుకోగా బాలయ్య నటించిన గత చిత్రాలు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, లేటెస్ట్ గా డాకు మహారాజ్ సినిమాల డే 1 కలెక్షన్స్ ని బీట్ చేసి మరీ హైయెస్ట్ ఓపెనింగ్స్ ను దక్కించుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సినిమాతో సీనియర్ హీరోస్ లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి నటించిన Acharya movie first day collections ని కూడా బ్రేక్ చేయడం విశేషమనే చెప్పాలి. ఇక రెండో రోజు, మూడో రోజు శని ఆదివారాలు వీకెండ్ కావడంతో రెండు రోజులకు 15 కోట్ల చొప్పున వసూళ్లు సాధించగా నాలుగో రోజు అంటే సోమవారం నుండి వర్కింగ్ డే స్టార్ట్ కావడంతో 6 కోట్ల వసూళ్లు, ఐదో రోజున 5 కోట్లు, 6, 7, 8 రోజుల్లో 4 కోట్ల చొప్పున వసూళ్లు సాధించడం విశేషం. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఏరియా వైజ్ గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్స్ ను ఒకసారి గమనిస్తే నైజాంలో 16 కోట్ల 84 లక్షలు, సీడెడ్లో 11 కోట్ల 22 లక్షలు, ఉత్తరాంధ్రలో 4 కోట్ల 64 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 4 కోట్ల 67 లక్షలు, వెస్ట్ గోదావరిలో 3 కోట్లు, గుంటూరులో 5 కోట్లు, కృష్ణాలో 3.5 కోట్లు, నెల్లూరులో 2.5 కోట్ల వసూళ్లు సాధించగా మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో 70 కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకోవడం విశేషం. ఇక కన్నడ, తమిళ అండ్ మలయాళం భాషల్లో 10 కోట్ల మేర వసూళ్లు సాధించగా హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్లకు పైగా వసూళ్లు సాధించడం విశేషం. ఇక ఇటు ఓవర్సీస్ లో ఫస్ట్ వీకెండ్ పూర్తయ్యేసరికి అఖండ 2 హడావిడి కొంతమేర తగ్గినట్లే కనిపిస్తుంది. అయినప్పటికీ ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో బాలయ్యకు ఉన్న స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ వల్ల 7-8 రోజులలో ఆల్మోస్ట్ 40K dollars కు పైగా వసూలు సాధించడం అంటే మామూలు విషయం కాదు. దీంతో ఇప్పటి వరకు నార్త్ అమెరికాలో $1 మిలియన్ మార్క్ ని క్రాస్ చేయగా ఇక మిగిలిన దేశాల్లో సాధించిన కలెక్షన్స్ ని కూడా కలిపితే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ 15 కోట్లకు పైగా వసూలు సాధించినట్లు సమాచారం. ఇలా మొత్తంగా Akhanda 2 movie first weekend complete అయ్యేసరికి వరల్డ్ వైడ్ దాదాపుగా 84 కోట్ల మేర షేర్, 110 కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ అందుకొని వరుసగా ఐదోసారి 100 కోట్ల గ్రాస్ మార్క్ ని క్రాస్ చేసి మరో రేర్ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు బాలయ్య. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్రేక్ ఈవెన్ సాధించాలంటే మరో 30 కోట్ల మేర షేర్ మార్క్ వసూలు సాధించాల్సి ఉండగా ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ను బట్టి చూస్తే ఎలాగో ఈ వీకెండ్ వరకు చిన్న పెద్ద సినిమాలేవి పోటీలో లేకపోవడంతో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ అయితే పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ పండితులు అయితే విశ్లేషిస్తున్నారు. సో ఇదిలా ఉంటే అఖండ 2 థియేటర్లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుండగానే బోయపాటి బాలయ్యల కాంబినేషన్ లో మరో సినిమాకు కూడా రంగం సిద్ధమవుతుందనే వార్త ప్రస్తుతం టాలీవుడ్ లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి చర్చలు కూడా మొదలయ్యాయని ఇన్సైడ్ టాక్. అయితే ఈ భారీ క్రేజీ ప్రాజెక్ట్ ని ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ సెట్స్ పైకి తీసుకెళ్లబోతుందని సమాచారం. యాక్చువల్ గా సరైనోడు తర్వాత బోయపాటి మరోసారి అల్లు అర్జున్ తో సినిమా చేయాలనుకున్నాడు. కొన్ని కథలు కూడా వినిపించాడు, సెట్ కాలేదు. బన్నీతో కాకపోతే మెగాస్టార్ తో భారీ యాక్షన్ ప్రాజెక్ట్ చేయాలని ప్లాన్ చేశాడు, బట్ అది వర్కౌట్ కాలేదు. ఇక బాలయ్య ఆహా కోసం అన్స్టాపబుల్ విత్ ఎన్బికే చేశాడు. అప్పటి నుంచే బాలయ్య బోయపాటి కాంబోలో గీతా ఆర్ట్స్ లో ఓ భారీ పొలిటికల్ యాక్షన్ డ్రామా చేయాలని అనుకున్నారు. కానీ అది కూడా మెటీరియలైజ్ కాలేదు. అలా చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న బాలయ్య గీతా ఆర్ట్స్ కాంబినేషన్ ఇప్పుడు పట్టాలెక్కబోతుందనే వార్త ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. దాంతో అభిమానుల్లోనే కాకుండా జనరల్ ఆడియన్స్ లోనూ ఈ ప్రాజెక్ట్ పై అత్యంత ఆసక్తి ఏర్పడిందని చెప్పొచ్చు. అన్ని అనుకున్నట్లుగా సెట్ అయితే మాత్రం ఈ ప్రాజెక్ట్ క్రేజీ ప్రాజెక్ట్ గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం బాలయ్య చేతిలో ఉన్న NBK 111 movie complete అయిన తర్వాతే ఆల్మోస్ట్ 2027లో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని, ఇది పక్కా హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కబోతోందని టాలీవుడ్ వర్గాల్లో అయితే వినిపిస్తోంది. ఇదే నిజమైతే బాలయ్య ఫ్యాన్స్ కి ఇది డబుల్ బొనాంజా కావడం ఖాయం. సో చూడాలి మరి ఈ ప్రాజెక్ట్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందనేది. So that's all guys. Akhanda 2 first weekend collections అలాగే కొత్త సినిమా అప్డేట్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి.
I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.